కథ పేరు బుద్ధి గల కమ్మరి కథ. ఒకప్పుడు ఒక గ్రామంలో శివయ్య అనే బుద్ధిమంతుడైన కమ్మరి ఉండేవాడు. అతడు చేసే పనికి పేరుండేది. ఆయుధాలు, పనిముట్లు అద్భుతంగా తయారు చేసేవాడు. ఒకరోజు రాజుగారి మంత్రి వచ్చి ఇలా అన్నాడు. రాజుగారు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. మంచి కత్తులు కావాలి. ఒక వారంలో 5 కత్తులు తయారు చేయగలవా? శివయ్య కొంచెం ఆలోచించి, నేను ఒక్క రోజులో ఒక కత్తి మాత్రమే చేయగలను. మంచి నాణ్యత కావాలంటే సమయం కావాలి అన్నాడు. మంత్రి, నీవు చిత్తగించకపోతే మేము ఇంకెవరినైనా చూసుకుంటాం. శివయ్య నవ్వుతూ చెప్పాడు. మంచి కత్తి ఒక జీవితం కాపాడుతుంది. చెడ్డ కత్తి ఒక రాజ్యాన్ని నాశనం చేస్తుంది. మీరు నన్ను తొందర పెట్టవద్దు. ఒక వారం రోజుల్లో 3 కత్తులు చేస్తాను. కానీ అవి ఉత్తమమైనవి ఉంటాయి. మంత్రి అంగీకరించి వెళ్ళాడు. వారానికి ముగింపు నాటికి.